హాయ్ అండి, welcome to my channel. Today అయితే నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఎగ్జిబిషన్ అయితే చాలా చాలా బాగుంది. ఈ ఎగ్జిబిషన్ ఎవ్రీ ఇయర్ జనవరి 1 నుండి ఫిబ్రవరి 15 వరకు జరుగుతుంది. ఇక్కడ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే 40 రూపీస్, 5 ఇయర్స్ బిలో అయితే ఫ్రీ. ఇక్కడ మొబైల్ సిగ్నల్స్ అయితే ఉండవు, కంపల్సరీగా అమౌంట్ తీసుకెళ్ళాలి. ఇక్కడ చూడండి, 1 kg 379 rupees అంట. ఇక్కడ పింగాణి ఐటమ్స్ అన్నమాట, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. కానీ ఇది వస్తువుని బట్టి కాకుండా మొత్తం టోటల్ వెయిట్ 1 kg అనమాట. కేజీ 379 రూపీస్ అంట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఐటమ్స్ మైక్రోవేవ్లో కూడా పెట్టుకోవచ్చు అంట. ఇవి చూడండి, వెజిటేబుల్ కట్టర్స్ అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. ఇవి dresses, any dress 1000 rupees అంట. చూడండి అన్ని మోడల్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయో. పిల్లలు బాదం మిల్క్ అడిగారు, కొనేసి ఇచ్చాము. ఎన్ని షాప్స్ ఉన్నాయి చూడండి, మొత్తం అన్ని బట్టలే. ఇక్కడ టాప్స్ చూడండి, ఎనీ టాప్ 250 రూపీస్ అంట. ఇవి చిన్నపిల్లల డ్రెస్సెస్ అన్నీ, ఎనీ టాప్ 350 రూపీస్ అంట. ఈ టాప్ వచ్చేసి ఒక్కొక్కటి 500 రూపీస్ అంట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ డ్రెస్సెస్ వచ్చేసి 1000 రూపీస్ అంట. ఆ పింక్ చున్నీ డ్రెస్ నేను తీసుకున్నాను. ఇది hand bag shop. Hand bags వచ్చేసి స్టార్టింగ్ 200 నుంచి 3000 వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి హ్యాండ్ బ్యాగెస్ కూడా. ఇవి 1 ఇయర్ లోపు పిల్లలకి అనమాట frocks. Any frock 199 rupees అంట. బాగున్నాయి ఇవి కూడా. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. మా పాపకు బ్యాంగిల్స్ చూస్తున్నాం బ్యాంగిల్స్ షాప్లో. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. సెట్ వచ్చేసి 100 రూపీస్ చెప్పారు. మనం బేరం ఆడుకోవాలి. బ్యాంగిల్స్ చూడండి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals
items గాజువి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. లైటింగ్స్ కూడా ఉన్నాయి ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి, చాలా బాగున్నాయి ఇవి కూడా.
As she puts her hand in mine.
ఇక్కడ నుంచి door curtains, bed sheets, door mats అవి ఉన్నాయి. ఇది చాక్లెట్ షాపు. ఇక్కడ నుంచి పిల్లలు ఆడుకునే ఉంటాయి అన్నమాట. ఎనీ గేమ్ 100 రూపీస్ అన్నమాట.
We're gonna be two hearts running wild.
వాటర్లో బోట్ చూడండి, అవి కూడా బాగుంది పిల్లలకి ఆడుకోవడానికి. ట్రైన్ కూడా ఉంటుంది. ట్రైన్ నడవలేని వాళ్ళకి అనమాట. చుట్టూ మొత్తం ఎగ్జిబిషన్ అంతా చుట్టూ తిప్పేసి తీసుకొస్తారు ఈ ట్రైన్.
We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again.
ఇవి స్మోకీ క్యాండీస్ అంట. నేనైతే ఫస్ట్ టైం ఇవి. చాలా కూల్గా ఉన్నాయి, కానీ చూడండి నోట్లో నుంచి పొగలు ఎలాగ వస్తున్నాయో. 60 రూపీస్కి 4 పీసెస్ ఎన్నో ఇచ్చారు. బాబు చూడండి నోట్లో పెట్టగానే ఊసేస్తున్నాడు. చాలా కూల్గా ఉన్నాయి అంతే. పొగలు చూడండి ఎలా వస్తున్నాయో. ఈ స్మోకీ క్యాండీస్ కూడా బాగున్నాయి.
The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay
ఇక్కడ నుంచి చూడండి మొత్తం ఫుడ్ స్టాల్స్ అన్నీ, ఇవన్నీ పానీపూరి, చాట్, సమోసా అన్నీ ఆల్ ఐటమ్స్ ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి చూడండి జెయింట్ వీల్స్ మొత్తం ఆడుకున్నవన్నీ ఉన్నాయి ఇక్కడ. జనాలు ఫుల్ రష్గా ఉన్నారు, అందుకే పిల్లలు తీసుకెళ్ళలేదు అంతవరకు. స్వీట్స్ అన్నీ, ఇంకా డ్రై ఫ్రూట్స్, ఇక్కడ బొమ్మలు, ఇవన్నీ బొమ్మల షాపులు అన్నమాట. టెడ్డీ బేర్స్, డాగ్వి, ఇవి జడకు పెట్టుకున్న క్లిప్పుల షాప్ అన్నమాట. డిఫరెంట్ టైప్స్ మోడల్స్ ఉన్నాయి.
ఇక్కడ ఈఫిల్ టవర్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, లైటింగ్స్తో చాలా బాగుంది కదా. షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఎన్ని బ్యాగులు కొన్నానో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.